ఏందో మరి నీ కథ మాకేం అర్థం అవుతలేదు. మొన్నెప్పుడో ఎక్కడికో పోతున్నా అని గెట్ రెడీ వీడియో అని పెట్టినావు, మళ్ళీ ఇంతవరకు జాడే లేదు ఆ వీడియోస్. మధ్యలో కార్తీక పౌర్ణమి వీడియోస్ పెట్టి డిస్టర్బ్ చేసినావు అని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో నేను వెళ్ళిన వీడియో అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోని ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెక్అవుట్ చేయండి. సో ఇదైతే ఆ రోజు నేను బయలుదేరుతున్నప్పుడు ముందు అన్నమాట. సో ఫస్ట్ ఏమన్నా తినాలి కదా, తినకపోతే జర్నీ చేస్తే నాతోని కానే కాదు. ఒక్క చపాతి అయితే తిని బయలుదేరిన. అప్పటికే ఇంటికి వచ్చేసరికి 6-7 అయిపోయిందనమాట. ఇంకా నా పని అయితే అయిపోయింది. అష్ట కష్టాలు పడి మేమైతే ఆ టెంపుల్కి చేరుకున్నాం అన్నమాట. సో ఎక్కడ అనేది లాంగ్ వీడియో ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి, చూడని వాళ్ళ కోసం అయితే ఇంకో షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అంత ఫాస్ట్గా తింటున్నావు ఎవరు లాక్కపోతారని అనొద్దు, ఎందుకంటే టైం అవుతుంది. అండ్ కొంచెం వీడియో కూడా కొంచెం ఫాస్ట్లో పెట్టాను కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది. నేను మెల్లగానే తిన్నా, మీరేం అట్లా అనుకోవద్దు. ఎటన్నా వెళ్ళేటప్పుడు తిండి సహించదబ్బా, ఎప్పుడు పోదామా ఎప్పుడు చూద్దామా అని ఉంటుంది, ఎట్లా తయారవుదామా అనే ఉంటుంది. నేను తినేది కొంచెమైనా నాకు పొట్ట మస్తు వచ్చిందండి. సో ఆ పొట్ట తగ్గించుకోవాలంటే ఏం చేసుడో నాకు అర్థం కాదు. నేను కొంచెం బక్కగా ఉండడం వల్ల పొట్ట అయితే కనిపించదు, కానీ నాది నాకు చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. సో ఎక్కడికి వెళ్ళినాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.